chilli73కి స్వాగతం. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఆలు బ్రోకోలీ ఫ్రై చేసుకుందాం. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఫ్రాంకీలో కానీ, శాండ్విచ్లో కానీ, చపాతీలో కానీ, పుల్కాలో కానీ, అలాగే నాను రైస్లో కూడా ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఈ క్యాప్సికమ్ని మీడియం సైజు ముక్కల కింద కట్ చేసి పెట్టుకుందాం. అలాగే బంగాళదుంపను కూడా మనం మీడియం సైజు ముక్కల కింద కట్ చేసి అట్టు పెట్టుకుందాం. చిల్లీని కూడా మీడియం సైజు కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ వేడెక్కిన తర్వాత బటర్ని తీసుకుందాం. ఈ బటర్ వేసుకున్న తర్వాత మనం దీంట్లోకి వెల్లుల్లిపాయని యాడ్ చేసుకుందాం. వెల్లుల్లిపాయని క్రష్ చేసి వేసుకుందాం. వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం చిల్లీని కూడా యాడ్ చేసుకుందాం. చక్కగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం బంగాళదుంప ముక్కల్ని కర్రీలో వేసుకుందాం. క్యాప్సికమ్ని దీంతో కలిపి వేయకూడదు, ఎందుకంటే కొంచెం బంగాళదుంప మగ్గిన తర్వాత ఇప్పుడు మనం క్యాప్సికమ్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మనం ఒకసారి కలిపి ఇది డీప్ ఫ్రై చేయకూడదు. ఇప్పుడు broccoli కూడా మనం యాడ్ చేసుకుందాం. నేను ఈ broccoli ని ముందు హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఈ హాఫ్ బాయిల్ చేసేటప్పుడు దాంట్లో కొంచెం వెనిగర్ కూడా నేను యాడ్ చేసి బాయిల్ చేసి పెట్టుకున్నాను. అలాగే పెప్పరు యాడ్ చేసుకుందాం. ఇందులో నేను కారం అయితే వేయట్లేదు. అలాగే సాల్ట్ యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా మనం ఎక్కువగా తీసుకున్నాం, అలాగే మనం పెప్పర్ కూడా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఈ దీంట్లోకి కారం యాడ్ చేస్తే అంత టేస్ట్ రాదు. కారం యాడ్ చేయకుండా మనం పెప్పర్ తోటే మనం తీసుకున్నట్టయితే కనుక చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం వెనిగర్ని కూడా మనం దీంట్లో యాడ్ చేసుకుందాం.
మీరు ట్రై చేసి చూడండి, చాలా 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 బాగుంటుంది. టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసి కాసేపు బాయిల్ అయిన తర్వాత బాగా కలుపుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఇది మూత పెట్టేసి చక్కగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీరని యాడ్ చేసుకున్నాం. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకుని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చక్కగా కలర్ అది చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you.